నమస్తే, నేను Kittu. Welcome to BRK health. నమస్తే మ్యామ్.
నమస్తే అండి.
పీసీఓడి ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవుతే ఈ పీసీఓడి ప్రాబ్లం అనేది తగ్గుముఖం పడుతుంది అంటారు. నిజంగానే వెయిట్ లాస్ అవుతే ఈ పీసీఓడి ప్రాబ్లం తగ్గుతుందా మేడం?
తగ్గుతుందండి. కానీ వెయిట్ లాస్ అవ్వాలని చెప్పేసి చాలామంది ఏం చేస్తూ ఉంటారంటే ఎక్స్ట్రీమ్ డెఫిసిట్‌లో వెళ్ళి నేను తినకుండా ఉండాలి అని చెప్పేసి తినకుండా ఉండి ఫుడ్ మానేసి, రైస్ మానేసి, నైట్ కూడా 6:00 ఫుడ్ మానేసి ఇలాంటి పనులు చేస్తూ ఉంటారు. ఇలా చేయడం వల్ల బాడీ ఇంకా ఇంపాక్ట్ అవుతుంది. ఎందుకంటే ఇంకా క్రేవింగ్స్ ఎక్కువ అవుతాయి వాళ్ళకి. 6:00 మానేసి 10, 11, 12:00 నిద్రపోతే ఇక్కడ 6 అవర్స్ గ్యాప్ ఉంటుంది. క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఫుడ్ సరిగ్గా సరిపోదు. ఫుడ్ ప్రాపర్‌గా తీసుకున్న వాళ్ళకి ఏం ఆకలి అవ్వదు. ఫుడ్ ప్రాపర్‌గా తీసుకోని వాళ్ళకి ఇంకా బాడీ వీక్ వీక్ అయిపోతుంది. అండ్ మజిల్ లాస్ అయిపోతుంది. హెయిర్ ఫాల్ స్టార్ట్ అవుతుంది. ఇవన్నీ ఏంటంటే మెటబాలిజం మీద ఇంపాక్ట్ చేస్తుంది. సో మీరు అడిగినట్టు పీసీఓడి వాళ్ళకి హెయిర్ ఫాల్ అంటారు. వీళ్ళు ఇవన్నీ ఏంటంటే వాళ్ళు ఎక్స్ట్రీమ్ డైట్స్ ఫాలో అయిపోయి, లిక్విడ్ డైట్స్ ఫాలో అయిపోయి, ఫుడ్ సరిగా తినకుండా మెటబాలిజం అంతా ఇంపాక్ట్ చేసుకొని ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. మెయిన్‌గా ఆడవాళ్ళలో ఐరన్ డెఫిషియన్సీ కూడా లీడ్ అవుతుంది ఇలాంటివి చేయడం వల్ల. ఎవరైతే పీసీఓడి, పీసీఓఎస్ ఉన్న వాళ్ళు వెయిట్ గెయిన్ అయ్యారో వాళ్ళు ప్రాపర్ గైడెన్స్‌లోనే వెయిట్ లాస్ అవ్వాలి. ప్రాపర్ గైడెన్స్ లేకుండా ఫుడ్ మానేసి వెయిట్ లాస్ అవుతానంటే ప్రాబ్లమ్స్ ఇంకా ఎక్కువ అవుతాయి కానీ తగ్గుముఖం పట్టవు. ప్రాబ్లమ్స్ ఏం ఎక్కువ అవుతాయి? హెయిర్ ఫాల్ కానీ, ఐరన్ డెఫిషియన్సీ కానీ, వీక్‌నెస్ కానీ, కళ్ళు తిరిగి పడిపోవడం కానీ ఇలాంటి చాలా చాలా ఫేస్ చేస్తూ ఉంటారు. పీసీఓడి, పీసీఓఎస్, థైరాయిడ్ ఎవరైనా సరే ఆడవాళ్ళలో ఏదైనా హార్మోన్ ఇంబాలెన్స్ ప్రాబ్లమ్ ఉంది అంటే they have to take proper guidance and proper food తీసుకొని వెయిట్ లాస్ అవ్వాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకుంది ఇవన్నీ రివర్స్ అవ్వడానికని గుర్తుపెట్టుకోవాలి.
నేను రీసెంట్గా చూసింది ఏంటంటే ఒక 10th class అమ్మాయి బ్రెస్ట్ ప్రాబ్లంతో ఫేస్ చేస్తుంది అనమాట. ఏంటంటే ఆ అమ్మాయి ఏజ్ చాలా చిన్నది, కానీ బ్రెస్ట్ సైజ్ అనేది కానీ లేకపోతే ఆ ప్రాబ్లం అనేది కానీ చాలా ఎక్కువ ఉంది. అంటే చూసే వాళ్ళకి కానీ చూసే జనాలు కానీ ఈమెని అంటే కమెంట్ చేయడం ఇలాంటివి చేస్తుంటారు, చాలా ఫీల్ అవుతూ ఉంటారు వీళ్ళు.
కమెంట్ చేయడం.
అంటే ఇలాంటి ప్రాబ్లమ్స్ని ఫేస్ చేయాలంటే మీ దగ్గర ఉన్న సజెషన్ ఏంటి మేడం?
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కనుక్కోవాల్సింది ఏంటంటే అమ్మాయి ఎలా ప్రాబ్లమ్ ఫేస్ చేస్తుందంటే హెరిడిటరీ ఉందా, వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీ ఏమైనా ఉందా అని చూసుకోవాలి. ఫ్యామిలీ హిస్టరీ లేదు అని అంటే కనుక తన ఫుడ్ హ్యాబిట్స్ ఎప్పటి నుంచి ఎఫెక్ట్ అయింది, రూట్ కాజ్ ఏంటి అని తెలుసుకుంటాం. తెలుసుకుని దాని ప్రకారంగానే గైడెన్స్ ఇస్తాం. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరైనా సరే మమ్మల్ని కన్సల్ట్ అవ్వచ్చు. We are clinical dietitians, complete team support చేస్తుంది. 100% రిజల్ట్స్ అనేది మేము ఇస్తాం.
సో ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే అబ్బాయిలు అమ్మాయిలు ఎక్కువ ఫేస్ చేస్తున్నది ఏంటంటే మంగు మచ్చలు, ఈ ప్యాచెస్ ఎక్కువ ఫేస్ మీద ఉండడం, ఇలాంటివి రకరకాల కారణాలు చెప్తుంటారు. అంటే హెయిర్ కలర్ వేసుకోవడం వల్ల అని కొంతమంది, విటమిన్ డెఫిషియన్సీ అని కొంతమంది, ఎండకి ఎక్కువ తిరిగినందుకు వస్తుందని.
అవునండి.
మెయిన్ రీజన్ ఏంటి అసలు ఈ మంగు మచ్చలు ఎందుకు వస్తాయి, దీనికి ఏమైనా పరిహారాలు ఏమైనా ఉన్నాయా మీ దగ్గర? మీరు ఇచ్చే సజెషన్ ఏంటండి?
100% 100% అండి. మంగు మచ్చలు, ఈ యాక్నే ఇష్యూస్ కానీ ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల వస్తుంది. చాలా మందికి తెలియదు. మెడ మీద బ్లాక్గా అయిపోవడం, ఇక్కడ బ్లాక్గా అయిపోవడం, ఒక్కొక్క ప్లేస్లో బ్లాక్గా అయిపోవడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ మంగుమచ్చలు ఏంటంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్. మనం గూగుల్లో సెర్చ్ చేసినా కూడా ఇన్సులిన్ రెసిస్టెన్స్ అని చెప్పేసి మనకి ఈ ఫొటోస్ కూడా వచ్చేస్తాయి. ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఎందుకు అవుతుంది, దీన్ని ఎలా తగ్గించుకోవాలి అని అంటే కనుక స్వీట్స్ ఎక్కువ తీసుకోవడం. మెయిన్గా స్వీట్స్ తీసుకోవడం వల్ల చాలా చాలా ఎఫెక్ట్ అవుతుంది. స్వీట్స్ మెయిన్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అవాయిడ్ చేయాలి. కార్బ్స్ తగ్గించేసేయాలి బాడీలో నుంచి. అండ్ మెయిన్గా అవుట్ సైడ్ ఫుడ్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలి. బ్రెడ్, ప్రాసెస్డ్ ఫుడ్ అవాయిడ్ చేయాలి. ఈ మంగుమచ్చలు ఉన్న వాళ్ళు ప్రాసెస్డ్ ఫుడ్ ఖచ్చితంగా అవాయిడ్ చేయాలండి. బ్రెడ్ కానీ ఏ ప్రాసెస్డ్ ఫుడ్ అయినా అవాయిడ్ చేయాలి. రెడీమేడ్ ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. ఫస్ట్ ఇవి కట్ చేశారనుకోండి, ఆటోమేటిక్గా 50% మనకు మంగుమచ్చలు తగ్గుముఖం పడతాయి. అండ్ దాంతోపాటు మనం బయటికి వెళ్ళినప్పుడు సన్ స్క్రీన్ యూస్ చేయడం అసలు మర్చిపోకూడదు. అండ్ నైట్ టైంలో మనం ఫేస్ వాష్ చేసుకొని పడుకోవడం వల్ల న్యాచురల్గా మనకు హీల్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సమ్ టైమ్స్ వీలైతే పసుపు అప్లై చేయడం, కొన్ని థింగ్స్ ఉంటాయి కదా, శనగపిండి ఇలాంటివి అప్లై చేయడం కూడా మనం ప్లాన్ చేసుకుంటూ ఉండాలి. ఎంత అప్లై చేసినా మాకు రిజల్ట్స్ రావట్లేదు అని అనుకున్న వాళ్ళైతే మెయిన్గా వాళ్ళకి ఇన్సులిన్ రెసిస్టెన్స్ ఉంటేనే ఇలా అవుతుంది. ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గుముఖం పట్టించాలంటే నేను చెప్పినట్టు ఫుడ్స్ అవాయిడ్ చేయాలి. అండ్ మెయిన్గా ఫాస్టింగ్ అవర్స్ ఇంక్రీజ్ చేయడం, వాటర్ ఇంటేక్ ఎక్కువ తీసుకోవడం వల్ల కూడా మనకు చాలా చాలా హెల్ప్ అవుతుంది. టీ కాఫీలు ఎక్కువ తీసుకునే అలవాటు ఉన్న వాళ్ళు ఎంటీ స్టమక్లో మాత్రం తీసుకోకూడదు. ఎంటీ స్టమక్లో ఏదైనా డ్రింక్ తీసుకోవడం, మేతి సీడ్ వాటర్ కానీ, ఇన్సులిన్ మేతి సీడ్స్ దాల్చిని ఇన్సులిన్ సెన్సిటివిటీని పెంచుతుందండి. ఈ రెండింటిని కలిపి బాయిల్ చేసి తీసుకున్నా చాలా చాలా హెల్ప్ అవుతుంది. సో ఈ మంగు మచ్చలు తగ్గుముఖం పట్టాలంటే ఈ టిప్స్ ఫాలో అయితే సరిపోతుంది.
సో ఈ మధ్య కాలంలో మనం చూసుకుంటే థైరాయిడ్ కూడా చాలా మంది ఫేస్ చేస్తున్నారు.
అవును.
థైరాయిడ్స్ ఉన్న వాళ్ళు ఎలాంటి ఫుడ్ తింటే మంచిది, లేకపోతే ఎలాంటి డైట్ మెయింటైన్ చేస్తే బాగుంటుందంటారు?
మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు క్రూసిఫెరస్ వెజిటబుల్స్ అవాయిడ్ చేయాలి. క్రూసిఫెరస్ వెజిటబుల్స్లో క్యాబేజ్, కాలీఫ్లవర్, బ్రొకలీ, లెట్యూస్ వస్తుంది. సాయ్ బేస్డ్ ప్రొడక్ట్స్ అవాయిడ్ చేయాలి. సోయాబీన్స్ కానీ తోఫు కానీ అవాయిడ్ చేయాలండి. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఇవి అవాయిడ్ చేయాలి. మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళకి టిప్స్ అంటే ఏంటంటే 3 టిప్స్ చెప్తాను. ఫస్ట్ అశ్వగంధ. థైరాయిడ్ ఉన్న వాళ్ళకి మెటబాలిజం ఎఫెక్ట్ అవుతుంది. అశ్వగంధ తీసుకోవడం వల్ల మనకు సమ్వాట్ మెటబాలిజంకి హెల్ప్ అవుతుంది. ఇది ఆయుర్వేదిక్ రూట్ కాబట్టి మనకు చాలా హెల్ప్ అవుతుంది. అశ్వగంధ ఒక 2 to 3 months వాడి స్టాప్ చేస్తే చాలు. సెకండ్ థింగ్ వచ్చి సెలీనియం రిచ్ ఫుడ్స్ ఇంక్లూడ్ చేయాలి. పప్పు ధాన్యాలు కానీ బాయిల్డ్ స్ప్రౌట్స్ కానీ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా చాలా హెల్ప్ అవుతుంది. థర్డ్ వచ్చేసి B vitamins rich foods include చేస్తే చాలా చాలా హెల్ప్ అవుతుంది. అండ్ మెయిన్గా థైరాయిడ్ ఉన్న వాళ్ళు వర్కౌట్స్ చేయడం వల్ల కూడా చాలా చాలా మెటబాలిజం ఇంప్రూవ్ అవుతుంది. Thyroid is nothing metabolic hormone, metabolism impact చేస్తుంది కాబట్టి మనం మెటబాలిజంని సెట్ చేసుకుంటూ లైఫ్ స్టైల్ చేంజెస్ చేస్తే చాలు.
అంటే కొంతమందికి ఉన్న అపోహ ఏంటంటే థైరాయిడ్ మదర్కు ఉంటే కంపల్సరీ పుట్టబోయే బిడ్డకు కూడా థైరాయిడ్ వస్తుంది, కంపల్సరీ ఉంటుందని చాలామంది అపోహ ఉంటుంది. నిజంగానే పుట్టబోయే బిడ్డకు కూడా ఎఫెక్ట్ ఉంటుందా ఈ థైరాయిడ్ వల్ల?
It depends అండి, అందరికీ రాదు. ఇప్పుడు మదర్కి థైరాయిడ్ ఉంటే పిల్లలకు కూడా థైరాయిడ్ వస్తని ఏమంటారు, షూరిటీ అయితే ఏం లేదు. బట్ ఒకవేళ ఈ డాటర్ లైఫ్ స్టైల్ సరిగ్గా మెయింటైన్ చేయలేదు, 16, 17 ఇయర్స్ తర్వాత outside food, processed food, weight ఎక్కువైపోయారు, 100 కంటే ఎక్కువైపోయారు అంటే మేబీ ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. It depends upon the metabolism. మనం ప్రాపర్గా హెల్తీ లైఫ్ స్టైల్ మెయింటైన్ చేస్తున్నాము అని అంటే కనుక ఏం థైరాయిడ్ కంటిన్యూ అవ్వదండి.
అంటే బిఫోర్ ప్రెగ్నెన్సీ కంటే ఆఫ్టర్ ప్రెగ్నెన్సీకి లేడీస్ చాలా ఎక్కువ వెయిట్ అయిపోతున్నారు. అంటే చాలా సన్నగా ఉన్న వాళ్ళు ఎక్కువ వెయిట్ గెయిన్ అయిపోతూ ఉంటారు, చాలా ప్రాబ్లం ఫేస్ చేస్తుంటారు.
అవును.
అంటే ఇది ఎందుకు జరుగుతుంది? ఒకవేళ జరిగితే దీనికి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి, టిప్స్ ఏంటి?
మెయిన్గా డెలివరీ టైంలో ఫుడ్ ఎక్కువ తీసుకొని వెయిట్ గెయిన్ అవుతాం. ఖచ్చితంగా బేబీకి కూడా ఫుడ్ కావాలి, మదర్కి కూడా ఫుడ్ కావాలి. బేబీ మంచి వెయిట్ ఉండాలంటే ఫుడ్ ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ ప్రెగ్నెన్సీ టైంలో minimum 13 to 15 kgs weight gain అవ్వాలని చెప్తూ ఉంటారు. డెలివరీ అయిన తర్వాత బెడ్ రెస్ట్ వల్ల కావచ్చు, ఫుడ్ ప్రాపర్గా తీసుకోవడం వల్ల కావచ్చు, ఎందుకంటే బ్రెస్ట్ ఫీడింగ్ చేయాలి కాబట్టి మంచి ఫుడ్ తీసుకోవాలి, ఆకలి కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది మదర్స్కి. కానీ డెలివరీ అయిన వెంటనే వెయిట్ లాస్ కోసం చూడకూడదు. ఒక మదర్ డెలివరీ అయిన తర్వాత నార్మల్ స్టేజ్కి రావడానికి 6 weeks to 8 weeks time పడుతుంది. అంటే ఆల్మోస్ట్ 2 మంత్స్ టైం పడుతుంది. 2 మంత్స్ 3 మంత్స్ తర్వాత అంతా బాడీ అంతా సెట్ అయిన తర్వాత, అంటే నార్మల్ స్టేజ్కి వచ్చిన తర్వాత they can plan for weight loss. Weight loss అవ్వాలి అని అనుకున్నప్పుడు చాలామంది ఒక అపోహలు ఉంటారు, ఏంటంటే పొట్ట తగ్గదు, ఇంకా ఈ పొట్ట ఇంతే ఉంటుంది అని చెప్పేసి. అలా ఏమీ ఉండదండి. ప్రపంచంలో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వచ్చు. సో పొట్ట ఇలాగే ఉంటుందని ఎప్పుడు అనుకోకూడదు. మా దగ్గర పోస్ట్ పార్టమ్ అంటే డెలివరీ అయిన మదర్స్కి చాలా మటుకు మేము గైడ్ చేస్తూ ఉంటాం. సో స్టమక్ కూడా పోవడానికి మేము హెల్తీగానే బ్రెస్ట్ ఫీడింగ్ ఎఫెక్ట్ అవ్వకుండా, వాళ్ళ మెటబాలిజం ఎఫెక్ట్ అవ్వకుండా, ఐరన్ డెఫిషియన్సీని కూడా ఇంకా ఇంప్రూవ్ అవ్వడానికి, ఐరన్ కూడా ఇంప్రూవ్ అవ్వడానికి ప్లాన్ చేస్తూ బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూ కూడా వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. ఇలా ప్లాన్ చేసుకోవాలి అంటే మెయిన్గా వాళ్ళు బ్యాలెన్స్డ్ మీల్ ఇంక్లూడ్ చేస్తూ హెల్తీగా బ్రెస్ట్ ఫీడింగ్ చేస్తూనే వెయిట్ లాస్ అనేది ప్లాన్ చేస్తామన్నమాట. సో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వచ్చు, not a problem. కానీ వర్కౌట్స్ చేయడంలో మనం మదర్ స్టేజ్ అంటే లైక్ వాళ్ళు ఎంతవరకు యాక్టివ్గా ఉన్నారు అనేది దాన్ని బట్టి వర్కౌట్స్ అనేది గైడ్ చేయాలి. Yoga is the best for them అండి. యోగా అనేది చాలా చాలా best mothers.
Okay ma'am, thank you. So చూసారుగా, ఇది ఈనాటి వీడియో. మీరు పావని గారిని కన్సల్ట్ అవ్వాలనుకుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి మేడంని కన్సల్ట్ అవ్వచ్చు. మరిన్ని ఇన్ఫర్మేటివ్ ఇలాంటి వీడియోస్ కోసం BRK health ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.